శ్రీమాత్రే నమః. భగవద్బంధుల నమస్సుమాంజలి. గురుదేవుల పాద పద్మాలకు శిరసాష్టాంగ నమస్కారాలు. ఇప్పుడున్న జనరేషన్లో తల్లిదండ్రుల్ని ఇష్టం వచ్చినట్టు పేరు పెట్టి పిలవడము జరుగుతూ ఉంది. తల్లి, తండ్రి, గురువు, దైవము. దైవం కూడా నాలుగో స్థానము. తల్లిని ప్రప్రథమంగా పూజించాలి. మనము ఏ విధంగా ఎన్ని పూజలు, ఎన్ని నోములు, ఎన్ని యాగాలు ఆచరించినా కూడా కన్న తల్లిదండ్రులు బాధపడుతూ ఉంటే ఆ ఫలితం మాత్రం మనకు ఏ మాత్రం రాదు. స్త్రీలు కానీ పురుషులు కానీ ఎవరికైనా తల్లిదండ్రులే. కాబట్టి తల్లిదండ్రులకి నమస్కరించుకోవడం వల్ల వచ్చే ఫలితం చెప్పుచూ ఉన్నాను. ఆరుసార్లు భూప్రదక్షిణ, భూమండలం మొత్తం తిరిగితే ఎంత ఫలితం వస్తుందో అంత తల్లిదండ్రులకు నమస్కారం చేస్తే అంత ఫలితం వస్తుందన్నమాట. వంద సార్లు సముద్ర స్నానం చేయడం వల్ల, వెయ్యి సార్లు కాశీలో గంగ స్నానం చేయడం వల్ల ఇలాంటి పుణ్యాన్ని లభించేది ఓన్లీ తల్లిదండ్రులకి పాద నమస్కారం చేయడము, లేకుంటే కనుక తల్లిదండ్రులని పూజించడము, ఆచరించడము, తల్లిదండ్రులని తృప్తిగా ఉంచడం వల్ల ఈ ఫలితం వస్తుంది. నవమాసాలు, తొమ్మిది మాసాలు మనల్ని మోసి కని పెంచి పెద్ద చేస్తూ ఉంటుంది. ఆ తల్లిని మనం మోసం చేయాలనుకున్నా, అబద్ధాలు ఆడుకున్నా, ఇంకోటి చేయాలనుకున్నా కూడా ఎంతటి పాపం అంటే అంతటి పాపం. కావున ప్రతి ఒక్కరు కూడా మీరు ఎన్ని యాగాలు పూజలు చేస్తూ ఉన్నా కూడా తల్లిదండ్రులు తృప్తి లేకుంటే కనుక ఫలితం మాత్రం శూన్యము. కావున ప్రతి ఒక్కరు కూడా తల్లిదండ్రులు నమస్కా నమస్కరించుకోవాలని మనసా వాచా కర్మణ ధ్యానిస్తూ ఉన్నాను. శ్రీమాత్రే నమః.